హాయ్, హలో, నమస్తే. నేను మీ నరేందర్. నేను చాలా బాగున్నా, మీరు చాలా బాగున్నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఏంటంటే 15 రోజుల తర్వాత జ్వరం వచ్చిన తర్వాత ఈరోజు పనికొచ్చా కదా. నా thank God, దేవుడికి thank you చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉన్నాడో లేడో తెలియదు, కానీ దేవుడికి ఈరోజు మాత్రం thank you చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మాత్రం నేను 15 రోజుల తర్వాత పనికొచ్చా కదా. పనికొచ్చిన తర్వాత కూడా ఈరోజు దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి నాకు ఎండ అనేది తగిలించలేదు. చాలా హెల్తీగా అవుతున్నా. ఈరోజు అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమి లేదు. పని చేయటంలో మంచిగా హ్యాపీగా అయితే పని చేసుకున్నా. నాకైతే ఏమి ఇబ్బంది అనిపించలేదు. ఏమి ఇన్ని రోజులు మెడిసిన్ వేసుకున్నా కదా, లేనిపోంది మళ్ళీ ఒక్కసారి ఎండలో పనికి వస్తే డాక్టర్ వచ్చేసి పోవద్దు అని చెప్పిండు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా ఎండ వస్తే ఎండలో పని చేస్తే ఏమైనా ఇబ్బంది జరిగిద్దాం అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే దేవుడి దయ వల్ల ఏమైతే కాలేదు, మంచిగానే ఉంది. మంచిగా ఉందనే ఒక కారణంతో రేపు కూడా వద్దామని చెప్పేసి డిసైడ్ అయినా, అందుకోసం అని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు, మంచిగా ప్రశాంతంగానే ఉంది. ఇంకా రేపు ఎల్లుండి కూడా 2 రోజులు అట్నే చిన్న చిన్నగా ఆటోమేటిక్గా నిమ్మలంగా స్టార్ట్ చేస్తుంటే కొంచెం అలవాటు అయిపోతుంది. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసే వ్యక్తిని, అటువంటి వ్యక్తిని కూడా నేను చాలా కొద్దిగా ఆ హార్డ్ తగిలితే ఎమ్మటే బాడీ మొత్తం నీరసం అయిపోతుంది. ఎందుకంటే అటువంటి జ్వరాలు అటువంటిది కాబట్టి ఏం చేస్తావు, తప్పదు పరిస్థితి. ఇక మన వీడియోలు చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతారు. కంపల్సరీ చూడండి, మన వీడియోస్ చూడండి. రెగ్యులర్గా వీడియోస్ అయినా కంపల్సరీ వస్తాయి. మమ్మల్ని మీరు ఆదరించండి. మీరే మా కుటుంబం, మీరే మా ప్రేమ, మా ఆప్యాయత కాబట్టి వీడియోలు మాత్రం కంపల్సరీ ఎప్పటికప్పటికి వాచ్ చేస్తూనే ఉండండి. ఇటు పక్క చూస్తే మాత్రం అప్పుడు ఈ ఇండ్లు స్లాబ్ వేసినప్పుడు ఇది వేసినారు బెండకాయలు కూడా కాసినాయి. మనకి ఇస్తారు కానీ వాళ్ళు ఇంకా రాలేదు. ఇంటి ఓనర్ గారు వస్తారా? వీడియో తీస్తుండ్రా? ఒకసారి మా మేస్త్రి తిట్టిండని చెప్పేసి పాపం ఈ మేస్త్రి అయితే బాధపడుతుండు, భయపడుతుండు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీడియోలో పెడతా, ఏం చేస్తాడు, ఏం జరిగిద్ది ఏందో చూస్తా. ఎక్కడ పోతా, ఊక పారిపోతా పారిపోతా అని చెప్పేసి మొహ ఏగో సెటు మేస్త్రికి మాత్రం ఏమో భయపడతాడు. సరే, ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఇంతటితో ఎండ్ చేస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.